ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలి హోదాలో కడప పార్లమెంటు స్థానానికి పోటీ చేసిన షర్మిల ఓడిపోయి ఉండొచ్చు. అలా అని ఆమెను తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. ఓటమి కుంగదీసినా, సొంత పార్టీ నేతలు విమర్శలు చేసినా షర్మిల ఇమేజ్ చెక్కు చెదరనిది. తెలంగాణలో ఆమె పోరాటం చూశాం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో షర్మిల వాగ్ధాటి చూశాం. ఎన్నికల తర్వాత కూడా ఏ మాత్రం తగ్గకుండా విమర్శలు చేస్తున్నారంటే షర్మిల పోరాట పటిమ, ఆమెలోని రాజకీయ నిబద్ధతను అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికిప్పుడు కాకపోయినా రాబోయే రోజుల్లో రాజన్న వారసురాలిగా షర్మిల ఏపీలో రాజకీయాల్లో కీలకంగా మారటం ఖాయం. పదేళ్లు కష్టపడితే పవన్ ఈ స్థాయికి వచ్చారు. ఆల్రెడీ రాజకీయంగా ఎదిగిన షర్మిలకు అన్నేళ్లు కూడా పట్టదు. పైగా సొంత అన్నను ఎదిరించి తన ఇమేజ్ను మరింత పెంచుకున్నారు. జస్ట్ టైం కలిసి రావాలంతే. ఆమె రాజకీయ భవిష్యత్తుకు ఎలాంటి ఢోకా లేదు. షర్మిల కాంగ్రెస్లోనే ఉండి ఏపీలో రాజకీయ పోరాటం చేయకుండా వృధా అని అంటున్నారు కొందరు. కానీ షర్మిల మాత్రం అదే పార్టీకి ఫిక్స్ అవ్వాలనుకుంటున్నారు మరికొందరు సన్నిహితులు. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పని అయిపోయిందని గతంలో చాలా మంది అంచనా వేశారు. కాంగ్రెస్ నేతలంతా బీఆర్ఎస్ బీజేపీలోకి వలస వెళ్తుంటే ఆ పార్టీ ఖాళీ అవుతుందనుకున్నారు. బీఆర్ఎస్ కి అసలు సిసలు ప్రత్యామ్నాయం తామేనని బీజేపీ కూడా వీరాలు పలికింది. కానీ గత ఎన్నికల్లో ప్రజలు అందరికీ షాక్ ఇచ్చేలా రిజల్ట్ ఇచ్చారు. పడిపోయింది అనుకున్న కాంగ్రెస్ నిలబడ్డమే కాదు, ఏకంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇటు ఏపీలో కూడా షర్మిల హయాంలో కాంగ్రెస్ తిరిగి పుంజుకునే అవకాశం ఉందనే వాదన కూడా వినబడుతోంది. షర్మిల ఏపీసీసీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత కొందరు సీనియర్ నేతలు కాంగ్రెస్లో చేరారు. పోటీ చేయటానికే నాయకులు కరువు అనుకుంటున్న పార్టీలో టికెట్ల కోసం లాబీయింగ్ గట్టిగానే జరిగింది. కానీ ఈసారి ఫలితాలు మాత్రం ఆశించిన స్థాయిలో లేవు. ఇకపై అయినా షర్మిల పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి పెడితే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ఉనికి చాటుకునే అవకాశం ఉంది. వచ్చే ఎన్నికల్లో కనీసం షర్మిల అయినా గెలిచే పరిస్థితి ఉంటుందేమో చూడాలి. షర్మిల రాకముందు, ఆమె వచ్చిన తర్వాత ఏపీ కాంగ్రెస్లో ఎంతో కొంత మార్పు కనబడింది. సీట్లు రాకపోయినా ఓట్ల సంఖ్య పెరిగింది. అటు కూటమి, ఇటు వైసీపీ మధ్య కాంగ్రెస్ అభ్యర్థులు చాలా చోట్ల మూడో స్థానంలో నిలిచారు. కాంగ్రెస్ అభ్యర్థులు చీల్చిన ఓట్లు కొన్ని చోట్ల ప్రధాన పార్టీల గెలుపు ఓటములను ప్రభావితం చేశాయి. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే షర్మిల పదవి ఆశించి ఉండొచ్చు. కానీ అది కూడా సాధ్యం కాలేదు. ఇక ఏపీలో సొంతంగా షర్మిల రాజకీయ పోరాటం మొదలు పెట్టాలి. మరి అది కాంగ్రెస్ నుంచేనా లేక ఆమె మనసులో ఇంకేదైనా ఆలోచన ఉందా అనేది తెలియాల్సిన విషయం. పార్టీ ఏదైనా షర్మిల ఎక్కడ ఉంటే పోరాటం అక్కడుంటుంది. ఇది మాత్రం అంతా అంగీకరిస్తున్న పచ్చి నిజం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.